హరే కృష్ణ, హరి ఓం మాస్టర్. దశ నియమములు. ప్రొద్దు పొడవక ముందే నిద్రలెమ్ము. నిర్ణీత సమయమున సూర్యోదయమునకు ముందైనచో మంచిది. ఒకే ఆసనమున కూర్చుని ప్రార్థన ధ్యానములను కావింపుము. మానసిక శారీరక పారిశుద్ధ్యమును ప్రత్యేకముగా పాటింపుము. ప్రేమ భక్తిపూర్వకమైన హృదయముతో ఆధ్యాత్మికోన్నతి కొరకు ప్రార్థనతో మీ ధ్యానమును ఆరంభించుము. భగవంతునితో సంపూర్ణ ఐక్యము పొందుటయే నీ గమ్యముగా నిర్ణయించుకొనుము. దానిని సాధించేంత వరకు విశ్రమింపకుము. ప్రకృతితో సారూప్యము పొందుటకు నిష్కపటముగాను నిరాడంబరముగాను ఉండుము. సత్యసంధత కలిగి ఉండుము. దుఃఖములను దివ్యమైన దీవెనలుగా భావించి అవి నీ మేలు కొరకే కలుగుచున్నవని కృతజ్ఞత భావముతో నుండుము. అందరినీ నీ సోదరులుగా భావించి, అందరినీ నీ సోదరులుగా భావించి అట్లే వారినాదరింపుము. ఇతరులు కీడు నీకు చేసినచో, పొరపాటున గ్రహపాటున ఇతరులు నీకు కీడు చేసినచో ప్రతీకార బుద్ధి పూనకుము. దానిని దేవుడిచ్చిన బహుమతిగా కృతజ్ఞతతో స్వీకరించుము.
రుజువర్తన తోడను భక్తి భావముల తోడను ఆర్జించిన దానితో తృప్తి చెంది నిరంతర దివ్య భావములతో దానిని ఆరగింపుము. ఇతరులలో భక్తి ప్రేమ భావములు మొలకెత్తించునట్లుగా నీ జీవనము మలచుకొనుము. పరుండబోవు సమయమున దైవ సాన్నిధ్య భావనతో నీవనర్చిన తప్పులను గూర్చి పశ్చాత్తాపమునొంది వాటిని మరిచేయనని వినమ్ర భావముతో భగవంతుని క్షమాపణ కోరుము. ఇవి నా దశ నియమాలు, నా గురుదేవులు ప్రసాదించిన దివ్య మార్గాలు. హరి ఓం మాస్టర్. హరే కృష్ణ.